ఏమైంది? ఊరేసాల్సి వేరే వాళ్ళు పిల్లలు ఉన్నారు కదా. ఒక్కరే చేసుకుపోతారు.
కూడా యూరియా బుకింగ్ యాప్లో బుకింగ్ చేసుకోకుండా సెంటర్ల దగ్గరకు వచ్చి అవస్థలు పడవద్దు. మన మీ చేతిలో ఉన్న మొబైల్ ద్వారానే మీకు రాకపోయినా మీ ఇంట్లో మీ పిల్లలతోటి కానీ ఎవరో ద్వారా కానీ లాగిన్ అయ్యి కంపల్సరీ మీరు ఆ యాప్లోనే మీకు ఎన్ని బస్తాలు కావాలంటే ఒకటి కాదు రెండు కాదు, మీకు ఐదు ఎకరాలు ఉంది రైతు, ఫస్ట్ దశకి ఎన్ని బస్తాలు కావాలో అన్ని బస్తాలు డైరెక్ట్ నేరుగా బుక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు లెక్క రైతుకు ఒక బస్తా, రైతుకు ఒక రెండు బస్తాలు అట్లా కాదు. మీకు ఉన్న ఆ అవైలబిలిటీని బట్టి మీకు ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు ఇచ్చేస్తారు. కాకపోతే ఖచ్చితంగా యాప్ ద్వారానే తీసుకోవాలి. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడడానికి మాత్రం బస్తాలు రావు. ఖచ్చితంగా ముందే బుక్ చేసుకొని రావాలి. ఇక్కడికి వచ్చి మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఈరోజు ఫస్ట్ స్టా స్టార్టింగ్ ఈ రోజే లాంచ్ అవుతుంది కాబట్టి యాప్ యాప్ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. ఒక వన్ అవర్ టూ అవర్స్లో అన్ని సెట్ అవుతాయి. మీరు ఈ లోపల ఏమైనా పనులు ఉంటే చూసుకొని రండి. మన గ్రో మన గ్రోమోర్ సెంటర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు లోకల్లో నాలుగైదు ప్రైవేట్ షాపులలో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడైనా బుక్ చేసుకోవచ్చు. ఇంకోటి ఈ యాప్తో వెసులుబాటు ఏంటంటే మీరు జిల్లా పరిధిలో ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ అందుబాటులో లేదు ఈరోజు స్టాకు, పక్కన వేరే దగ్గర ఇప్పుడు నర్మేటలో కానీ ఎక్కడైనా అందుబాటులో ఉంది, ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు. జిల్లా పరిధిలో ఖచ్చితంగా ఏదో ఒక మూలన అయితే మనకు స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు ఏదో ఒక దగ్గర తీసుకునే వెసులుబాటు అయితే ఇప్పుడు కల్పించిర్రు. కాబట్టి ఎవరికి ఉన్న కోట వాళ్ళకి ఖచ్చితంగా అందుతుంది. ఎవరు దీని గురించి ఆధారపడవద్దు. యూరియా మాకు దొరకదు, యూరియా లేదని ఆధారపడవద్దు. ఎందుకంటే మనకు జిల్లాకి కావాల్సిన ఇంకా నాలుగు వేల మెట్రిక్ టన్నుల బఫర్ మనకి జిల్లాకు ఉంది, అందరికీ సరిపోతుంది. ఇంకా క్రమంగా ఈ రోజు కూడా ఒక రేక్ వస్తుంది, క్రమంగా యూరియా వస్తూనే ఉంది. యూరియా దొరకదేమో అన్నట్టు ముందుగా కొంతమంది ఏంటంటే ముందే తీసుకొని పెట్టుకుంటున్నారు. అటువంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. అందరికి సరిపడా యూరియా క్రమం అందరూ ఒకటేసారి వేయరు కదా. ఇప్పుడు యూరియాని ఇప్పుడు పదిహేను రోజుల వ్యవధిలో వేసుకుంటూ ఉంటారు. ఆ మీకు కావాల్సిన టైంలో కావాల్సినంత అందుబాటులో ఉంచుతాం. కాబట్టి ఈ రోజే స్టార్టింగ్ కాబట్టి కొంచెం యాప్లో కొంచెం గ్లిచెస్ ఉన్నాయి. ఈ రోజు ఒక వన్ టూ అవర్స్ ఉన్నాక రండి, మీ పని ఏదైనా ఉంటే చూసుకొని రండి. ఈ లోపు ఆ యాప్ సరి అవుతుంది.
ఇప్పుడు యాప్ ఓపెన్ చేయాలంటే ఏమేమి కావాలి రైతులకు?
యాప్ ఓపెన్ చేయాలంటే మీ పట్టాదారు పాస్బుక్ చేతిలో పెట్టుకోవాలి. దీంతో పాటు మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్, మీ మొబైల్ నెంబర్ కానీ మీ పిల్లల మొబైల్ నెంబర్ కానీ ఎవరి ద్వారా కానీ లాగిన్ మీరు లాగిన్ కావాలి, అంటే ఎంటర్ కావాలి. మీ నెంబర్ నొక్కితే దానికి ఒక ఓటీపీ వస్తుంది. అంటే మీకు అనుకోవచ్చు, మీకు మాకు చిన్న ఫోన్ ఉంది అనుకోవచ్చు. చిన్న ఫోన్ ఉన్నా కానీ మీ పిల్లలదో ఎవరిదో పక్కన వాళ్ళదో ఎవరిదో ఒకళ్ళది పెద్ద ఫోన్ ఉంటుంది, టచ్ ఫోన్. ఆ టచ్ ఫోన్లో మీ మొబైల్ నెంబర్ కొడితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆరు అంకెల మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అందులో కొడితే మీ పాస్బుక్ నెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మీ పట్టాదారు పాస్బుక్ ఉంటుంది కదా, మీకు రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి రెండున్నర బస్తాలు వరి పొలానికి అయితే, మొక్కజొన్నకైతే మూడున్నర బస్తాలు. అదే మళ్ళీ మీరు మొక్కజొన్నకి ఎక్కువ బస్తాలు వస్తున్నాయి కదా, నేను మొక్కజొన్న కొట్టుకొని నేను ఎక్కువ బస్తాలు తీసుకుంటా అంటే తర్వాత మళ్ళీ కొనుగోలు కేంద్రాలకు పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది. కొనుగోలు దీన్ని మన పంట క్రాప్ పంట నమోదుకి లింక్ చేస్తాం. తర్వాత ఇప్పుడు మొక్కజొన్న రాసి తర్వాత మళ్ళీ వడ్లు అమ్ముకోవాలి పోతే వడ్లు తీసుకోరు. అక్కడ మీ పేరు మీద మొక్కజొన్న ఉంది బాబు, వడ్లు తీసుకోవని చెప్పేసి అంటారు. కాబట్టి మీరు ఏదైతే పంట వేస్తారో రైతు స్వయంగా డిక్లేర్ చేస్తుండు, నేను వరి పొలం వేసిన మూడు ఎకరాలు అని చెప్పేసి నమోదు చేసుకుంటాడు. ఎకరానికి రెండున్నర బస్తాల చొప్పున మూడు ఎకరాలు వేసిన రైతు అయితే ఏడున్నర బస్తాలు వేయలేరు కాబట్టి దాని రౌండ్ ఫిగర్ ఎనిమిది బస్తాలు. మూడు ఒక ఎకరం వేసిన రైతుకైతే రెండున్నర బస్తాలు వేయలేరు కాబట్టి మూడు బస్తాలు వస్తాయి. మూడు బస్తాలు ఒకటే విడతలు తీసుకోవచ్చు ఒక ఎకరం ఉన్న రైతు అయితే. ఐదు ఎకరాల ఉన్న రైతు అయితే రెండు విడతలలో తీసుకోవాలి. ఒక విడతకి రెండో విడతకి మధ్యలో పదిహేను రోజులు వ్యవధి ఉంటుంది కంపల్సరీ. అట్లా పది ఎకరాలు ఉన్న రైతు అయితే మూడు విడతలలో తీసుకోవాలి. అదే మనకి పెద్ద రైతు, చిన్న రైతులకైతే ఒకటేసారి మీ ఒకటే దఫాలో తీసుకోవచ్చు మీకు కావాల్సినంత యూరియా. పెద్ద రైతులైతే మాత్రం వాళ్ళు రెండు మూడు దఫాలలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు కావాల్సినవి కేవలం పట్టాదారు పాస్బుక్, ఓ మొబైల్ నెంబర్, ఈ రెండు ఉంటే మీరు యాప్లో యూరియా బుకింగ్ చేసుకోవచ్చు. బుకింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒక బుకింగ్ ఐడి వస్తుంది. ఆ బుకింగ్ ఐడి తీసుకొస్తే డీలర్ కూడా యాప్లో ఒక లాగిన్ ఉంటుంది. ఆ డీలర్ లాగిన్ ఆ బుకింగ్ ఐడిని సరి చూసుకొని మీకు మీరు ఎన్నైతే యూరియా బస్తాలు నమోదు చేసుకుంటారో అన్ని యూరియా బస్తాలకి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరు రైతులకు సరిపడా యూరియా అయితే నిల్వలు అందుబాటులో ఉన్నాయి. ఎవరు అధైర్యపడొద్దు. ఓన్లీ ఈ రోజు నుంచి hundred percent urea booking app ద్వారానే మాత్రమే సేల్ జరుగుతాయి. మీరు ముందు వచ్చి లైన్లో నిలబడ్డా, వెనకొచ్చి లైన్లో నిలబడ్డా కానీ ఇవ్వటం అనేది ఉండదు. ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేసుకున్న తర్వాతనే మీరు సెంటర్కి రాగలరని మనం చేస్తున్నాం.
ఇప్పుడు పత్తికి ఎట్లా ఇస్తారు? తర్వాత కంది, మొక్కజొన్న ఎట్లా ఉంటాయి?
పత్తికి అయితే ఉండదు ఈ సీజన్, ఓన్లీ యాసంగి కాబట్టి ఈ యాసంగిలో వేసే పంటలు మొక్కజొన్న ఒకటి, వరి ఒకటి, మిర్చి మిర్చి ఒకటి, ఇంకా అదర్ పంటలు అంటే ఇప్పుడు అదర్ పంటల కింద మనకు ఆయిల్ పామ్ కానీ, ఇప్పుడు తోటలు కానీ, లేకపోతే వేరే ఏ పంటలు ఉన్నా ఇతర పంటలు మన మొరంగడ్డ కానీ ఇవన్నీ ఇతర పంటల కింద వస్తాయి. వేరుశనగ కానీ ఇతర పంటలకి ఎకరానికి రెండు బస్తాలు, వరికి అయితే ఎకరానికి రెండు రెండున్నర బస్తాలు, మొక్కజొన్న అయితే ఎకరానికి మూడున్నర బస్తాలు, మిర్చి అయితే ఎకరానికి నాలుగు నుంచి నాలుగున్నర బస్తాలు ఆన్లైన్లో నమోదు చేయబడింది. ఇంకా మీరు నాకు ఇన్ని బస్తాలు కావాలి అన్ని బస్తాలు కావాలని ఏముండదు. మీ పాస్బుక్ ఎంటర్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు మూడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాలు ఉంటే మీరు వరి పొలం సెలెక్ట్ చేసుకుంటే మూడు ఇంటూ రెండున్నర అంటే మీకు ఆ ఏడు బస్ ఏడున్నర బస్తాలు అంటే ఎనిమిది బస్తాలు గుండు గుత్తాకు వచ్చేస్తాయి. ఎనిమిది బస్తాలు రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి మీకు మొదటి మొదటి విడత కింద నాలుగు బస్తాలు ఈరోజే తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకొక నాలుగు బస్తాలు ఇంకొక పదిహేను రోజులు ఆగాలి ఖచ్చితంగా. ఎందుకంటే యాప్లో ఒకసారి బుక్ చేసుకున్నారంటే పదిహేను రోజుల దాకా మళ్ళీ మీకు ఆప్షన్ ఇవ్వదు బుక్ చేసుకోవడానికి. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మీరు బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సిన కోటా మొత్తం మీకు పదిహేను రోజుల్లో అందుతుంది. మీకు కావాల్సిన ఎనిమిది బస్తాలు మీకు అందుతాయి. కాబట్టి ఈ దీని గురించి వచ్చి ఎవరు లైన్లో నిలబడొద్దు.